కోల్కతాలో డ్యూటీలో ఉన్న జూనియర్ డాక్టర్ డ్యూటీలో ఉన్న సమయంలో కొంతమంది ఆగంతకులు గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డారు. ఇందుకు నిరసనగా సత్యసాయి జిల్లా మడకశిరలో కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి ఆర్జీ పవిత్ర మరియు కమ్యూనిస్టు కార్యకర్తలు మడకశిర పట్టణంలోని వైద్య బృందం సిబ్బందితో కలిసి కొవ్వొత్తులతో నిరసన చేపట్టారు. ఈ నిరసనలో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని, శిక్షలు కఠినంగా ఉండాలని, ప్రాణాలు పోసే డాక్టర్లపైన ఇలా అత్యాచారాలు జరుగుతుంటే మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని, మహిళా జూనియర్ డాక్టర్పై ఇలాంటి అఘాయిత్యాలకు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. తల్లి జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిస్తారని, అలాంటి మహిళా డాక్టర్కే రక్షణ లేదు, ఇంకా సాధారణ మహిళల పరిస్థితి ఏమిటి? ఈ క్రమంలో మహిళా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలు, డాక్టర్లు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి డాక్టర్ల పైన, అమ్మాయిల పైన అగత్యాల గురించి ఈరోజు కొవ్వొత్తులతో మొన్నటికి మొన్న అంటే ఈ 9వ తేదీ, ఆగస్టు 9వ తేదీ ఒక ట్రైనీ డాక్టరు డ్యూటీ సమయంలో ఉన్నప్పటికీ సెక్యూరిటీ తక్కువ ఉండడం వల్ల తక్కువ చేశారు కాబట్టి ఆ టైంలో అమ్మాయిని దాదాపు నలుగురు ఐదు మంది కలిసి ఆ అమ్మాయిని బలవంతంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అత్యాచారం చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా అమ్మాయికి న్యాయం జరగలేదు. ఏ ప్రభుత్వము ఎన్డీఏ కూటమి కానీ ఐఎన్డీఏ కూటమి కానీ కనీసము ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఇంతవరకు దానిపైన పట్టించుకునే నాతులు లేరు. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మహిళలకి రక్షణ ఎక్కడుంది? ఈ రోజు బయటికి వచ్చి మహిళా డాక్టర్లు కాదు, మహిళా ఉద్యోగులు కూడా బయటకు వచ్చి ఉద్యోగాలు చేయాలంటే అలా తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని జాబ్ చేసేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. ఎందుకంటే మన ప్రభుత్వము సెక్యూరిటీ అనేది వాళ్ళకి భద్రత అనేది కల్పించడంలో లోటు ఉంది కాబట్టి మహిళా డాక్టర్లకి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏమైతే ఉన్నాయో అన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైన చోటు 9వ తేదీ పశ్చిమ బెంగాల్లో ఆర్జీ కార్ వైద్యశాలలో అక్కడ ట్రైనీ డాక్టర్గా పనిచేస్తున్నటువంటి మౌనిత అనే ట్రైనీ డాక్టర్ మీద కొంతమంది అక్కడే ఉన్నటువంటి దుర్మార్గులు ఆమె డ్యూటీ సమయంలో ఉన్నప్పుడు ఆమెను బలాత్కారంగా బలవంతం చేసి నోరు మూసి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను హత్య చేయడం జరిగింది. ఈ రోజు ఒక మహిళా డాక్టర్కి ఇలా జరిగిందంటే మిగతా మహిళా డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, ఏ ధైర్యంతో ఉద్యోగాలు చేయాలని చెప్పేసి వాళ్ళ ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని బతికే పరిస్థితి వచ్చింది. దయచేసి మహిళా డాక్టర్లకి న్యాయం చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.